తల్లి నమ్ముకును వాడిని కన్న తల్లిలాగే ఇది బిడ్డను మోసం చేయను బాబు పట్నం వెళ్ళి డైనమైట్ పట్టరండి జల ఎందుకు పడదో అప్పుడు చూద్దాం ఏమండి తీసుకోండి మీకు ఈ భూమి మీద నమ్మకం ఉంటే నాకు మీ మీద నమ్మకం నుంచి స్త్రీకి ధనం పర్తే అనురాగంతో కూడిన మీ మనసే నాకు పుట్టి ఇక సొంత అనేది ఎక్కడుందండి ఈ చేతి గాజులు తీసి భారీగా మీకు చేతునిస్తున్నాను ఆలస్యం చేసినట్టున్నాను బాబు అబ్బే లేదమ్మా ఇప్పుడే పని ముగించుకుని పైకి వచ్చాం ఏమో బాబు ఆ నూతిలో కాసేపు నీళ్లు పడితే మనందరి కడుపుల్లో నాలుగు మెతుకులు పడ్డట్టే బాబు రవి మన తులసికి సూడిదలు తీసుకెళ్ళాలి బాబు అదేవిటయ్యా ఈ విషయం ఇంత మెల్లిగా నా చెప్పటం నేను అమ్మమ్మను కాబోతున్నానని తీపి తినిపించి సంతోషంగా చెప్పాలి కానీ అవునైనా అమ్మమ్మ నవ్వుతున్నానని ఆనందపడినా మోసేద్దు మీదే మూత బరువు పెడుతున్నానని బాధపడినా అదేమిటయ్యా తులసికి సూడిదలు తీసుకెళ్ళటం మనకు భారం ఎలా అవుతుంది అవునమ్మా ఆస్తి పంపకాల్లో జరిగిన అన్యాయాన్ని మౌనంగా కన్నీటి చాటును దాచానే గాని నీకు న్యాయం చేశానా రక్తం పంచుకు పుట్టినవాడు పట్నంలో తైత కలాడుతుంటే ఆస్తి ఇవ్వకపోయినా రే వాళ్ళు కష్టపడుతున్న మిమ్మల్ని ఇంకా బాధించాలంటే ఆ తల్లి మనసు ఎంత విలవిల్లాడిపోతుందో ఆలోచించావా మమతాను రాగాలు పంచుకోవటానికి ఒక తల్లి గర్భాన్నే పుట్టినక్కర్లేదమ్మా తులసి నా చెల్లెలుగానే కాదు సొంత బిడ్డగా చూసుకుంటాను రేపే పట్నం వెళ్ళి చీరాసారా తీసుకొస్తాను సోడిదలు తీసుకెళ్లి తులసిని శ్రీమంతానికి తీసుకొద్దురు గాని ఏమిటి ఎలా వచ్చారు ఏమిటి ఇంటికి తీసుకెళ్ళి శ్రీమంతం చేయాలనుకుంటున్నా మీకు మర్యాద తెలిసే సూడిదలా మూడు చీరా తమిడి సరివిడినా ఇంతకంటే తేవడానికి అది ఎక్కడ ఉందలే మీకు బాబాయ్ అంత గతి లేని మాట్లాడకండి ఏ రాష్ట్రం పొడుచుకొస్తుంది చింత తెచ్చిన పులుపు తావలేదనేది ఇదే లేనో లేనట్టుగా పడుండగా ఈ బ్యాష్ ఎందుకు అన్నయ్య